హాయ్ హలో అందరికీ నమస్కారం. కథలోకి వెళ్ళే ముందు వీడియోని లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా ప్రాణమా పార్ట్ సిక్స్టీ ఎయిట్. ఆయన చిన్న కొడుక్కి ఇంకా పిల్లలు కాలేదు అని వనితతో చెప్తున్న సునంద కంటిన్యూషన్. అయినా అవ్వడం లేదు, కానీ అవుతుంది. అందరిలా వాడు కూడా పిల్లలతో ఉండడం చూస్తాను నేను. మొహమాటానికి నవ్వుతూ చెప్తూ ఉంటే, ఆంటీ నేను ఒకటి చెప్తాను, తప్పుగా అనుకోవద్దు అంటుంది వనిత. సునందతో కాస్త ఎక్కువ చనువున్న వనిత, మీ అబ్బాయి వాళ్ళకి తెలియంది కాదు, బాగా చదువుకున్నారు, మరో చోట జీవిస్తూ ఉన్న వాళ్ళకి ఒంట్లో ప్రాబ్లం లేదు, అయినా అవ్వడం లేదు అని అంటున్నారు. అంటే మీతో వాళ్ళు అబద్ధం చెప్పారు అనిపిస్తుంది నాకెందుకో. ఒకసారి ఆలోచించండి. ఏ లోపం లేకపోతే ఎందుకు పిల్లలు పుట్టరు? ఇద్దరు ఏమైనా దూరంగా ఉంటున్నారా? లేదు కదా, దగ్గరగానే ఉంటున్నారు. పెళ్ళైన నాలుగో నెలకే మూడో నెల వస్తున్న రోజులు ఇవి. అయినా ఇంకా మీ కోడలు నెల తప్పలేదు అంటే నాకేదో అనుమానంగా ఉంది. వారిలో ఉన్న ప్రాబ్లం మీకు చెప్పడం లేదు అనుకుంటా, మీకు అబద్ధం చెప్పారేమో. నేను అంటున్నా అని కాదు, మీరే ఆలోచించండి ఒకసారి అని సంపత్ రావడం చూసి వనిత పిల్లల్ని తీసుకుని వెళ్ళిపోతే సునంద మనసులో అనుమానం మొలకెత్తుతుంది. ఈ విషయం కోసం కొడుకుని గట్టిగా అడగలేదు తాను. అలా అని కోడల్ని అడగడం కరెక్ట్ కాదు. మరి నాకు కూడా అనిపించింది వనిత చెప్పింది అని కాదు, ఇన్ని రోజులుగా మందులు వాడుతున్నారు. నేను పూజలు వ్రతాలు మొక్కులు చేస్తున్నా అవ్వలేదు. ఏదో ఉంది. ఆరు మా దగ్గర దాస్తూ ఉన్నాడా, లేక నేనే ఎక్కువ ఆలోచిస్తూ ఉన్నానా? ఇంతలో దేవేందర్ ఇంట్లో నుండి పిలిచాడు. వెంటనే లోపలికి వెళ్ళింది సునంద. టైం చూసి వంట చేసే పని లేదు అని ఉన్న వాటిని హీట్ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. టైం అయ్యాక ఇద్దరూ తిని పడుకుంటే ఇద్దరి మధ్య ఏవో చిన్న చిన్న విషయాలు వచ్చి మాట్లాడుకొని పడుకున్నారు. ఆరు వాళ్ళు రావడానికి పన్నెండు అవుతుంది అని ముందే చెప్పడంతో వాళ్ళ కోసం చూడలేదు. వస్తే లేచే పని లేకుండా ఇంట్లో నుండి వేసి లాక్ని వేసి బయట నుండి తీయడానికి కీ ఇచ్చారు. రెండు కూడా సేమ్ ఉంటాయి. ఎప్పుడైనా ఇంట్లో వాళ్ళకి ఇలా లేట్గా వస్తే యూజ్ అవుతుంది అని చేయించి పెట్టారు. ఆరు అర్చన వచ్చి కీతో తాళం తీసుకొని రూమ్లోకి వచ్చి పడుకుంటే ఆలోచనలతో అనుమానం పుట్టిన సునంద ఏం చేయాలి, ఎలా తెలుసుకోవాలి కొడుకు కోడలు దాస్తున్న రహస్యం అని తెగ చించుతూ ఉంది. ఉదయం లేచిన ఆరుకి ఆఫీస్ నుండి వచ్చిన మెయిల్తో నేను వెళ్ళాలి, నువ్వు ఇంకో నాలుగు రోజులు ఉండిరా అని చెప్తాడు అర్చనకి. టైం పదవుతూ ఉంటే ఆరు నేను అమ్మ వాళ్ళింటికి వెళ్ళి వస్తా అంటుంది. నీ ఇష్టం, జాగ్రత్త అని తల్లికి తండ్రికి చెప్పి అక్కడ అతనికి వంటకి ఇబ్బంది అవ్వకుండా ఇక్కడి నుండే పచ్చళ్ళు నాలుగు రోజులకు పెట్టి పంపుతుంది అర్చన. ఆ రోజు అత్తగారింట్లో ఉండి నెక్స్ట్ డే వెళ్తాను అంటుంది. ఆ రోజు అన్ని పనులు చేసి కాస్త స్నేహం కుదిరిన వనితతో మాట్లాడుతూ లాన్లో ఉంటే సునంద బజారుకి వెళ్తుంది.
ఇద్దరి మధ్య మాటలు పెద్దగా సాగవు కానీ చదువు, ఉద్యోగం, పెళ్లి వరకు సాగి సంపత్ వచ్చాక అతను ఫోన్ మాట్లాడుతూ బయటే ఉంటే వనిత టాపిక్కి పులిస్టాప్ పెట్టకుండా మాట్లాడుతూ ఉంటుంది. అర్చన కూడా మాట్లాడుతూ ఉంటే మాటిమాటికి చూస్తున్న సంపత్ చూపును పిల్లల మీదికి మళ్ళిన ఆమె చూపు చూడదు. పెళ్ళయి ఇద్దరు పిల్లలు ఉన్నా అందంగా ఉన్న అమ్మాయిల్ని చూడడం, కుదిరితే మాట్లాడడం, సంబంధం పెట్టుకోవడం సంపత్కి అలవాటు. అతని గుణం వనితకి తెలిసినా నీచుడు అయినా నికృష్టుడు అయినా కట్టుకున్నవాడు దేవుడు అని నమ్మే తాను అతనితో ఇంకా ఉంటుంది. అతని వక్రబుద్ధి వల్లే వారిద్దరికీ ఎన్నోసార్లు గొడవలు జరిగి ఆమె పుట్టింటికి పోతే ఆ సమయంలో ఆమె పొట్టలో పిల్లలు ఉంటారు. అలా అందరికీ ఆమె కాన్పుకి పోయింది అని చెప్పి మొగాడిని అన్న అహంకారంతో పంచాయతీ పెట్టిన ప్రతిసారి అతనే రైట్ అంటూ వాదించి పెళ్ళాన్ని తీసుకుని వచ్చేవాడు. వద్దు అంటే వదిలేస్తా వంటి వార్నింగులు కూడా ఇచ్చే అతన్ని ఎదిరించి సింగిల్ మదర్గా పిల్లల్ని పెంచే ధైర్యం చేయలేక అతనితోనే ఉంటుంది వనిత. ఇప్పుడు అతని చూపు అర్చన మీద పడింది. చూడగానే ఆకర్షించే ముఖ వర్చస్సు ఆమె అలంకారం అయితే అందరినీ నవ్వుతూ పలకరించే స్వభావం ఆమె స్వంతం. ఆరు ఊర్లో లేక అర్చన పనులు అవ్వగానే పిల్లల కోసం కిందికి వచ్చిన వనితతో మాట్లాడుతూ కూర్చుంది. సంపత్ పైకి వెళ్ళడానికి మెట్ల వైపు వెళ్తూ ఉంటే తాను బాయ్ అని అర్చనకి చెప్పి పిల్లల్ని తీసుకుని వెళ్ళింది. సంపత్ వైపు చూసి పలకరింపుగా అర్చన నవ్వితే అదే అవకాశంగా మార్చుకుని అతను హాయ్, మీ హస్బెండ్ ఎక్కడా అని మాటలు కలుపుతాడు. వనిత ముందుగానే వెళ్ళిపోవడంతో సంపత్ వెనకే వస్తూ ఉన్నాడు అనుకుంది. కానీ అతను ఇక్కడ ముచ్చట్లు పెడుతూ ఉంటాడు అనుకోలేదు తాను. ఆయనకి ఆఫీస్లో వర్క్ ఉండి వెళ్ళారండి అని చెప్పింది అర్చన. మరి మీరు? నేను ఇంకో నాలుగు రోజులు ఉండి వెళ్తాను అంది. ఏం చేస్తారు మీరక్కడ? అది అనవసరమైన మాటలుగా అనిపిస్తున్నా అర్చన అక్కడి నుండి కదిలితే బాగోదు అని ఉంటుంది. ఏం లేదండి, హౌస్ వైఫ్ అని లోపలికి వెళ్తుంది అర్చన. ఆమె చేతిలోని ఫోన్ రింగ్ అవుతూ ఉంటే అబ్బా పర్లేదు, చూడడానికి సూపర్ ఫిగర్, ఇన్ని రోజులు పెద్దగా చూడలేదు కానీ ఓకే, మాట్లాడి బోల్తా కొట్టించొచ్చు ఈజీగానే. ఇంకో రెండుసార్లు మాట్లాడితే దారిలో పడుతుంది, మనకి ఛాన్స్ వస్తుంది. నాలుగు రోజులు ఉంటాను అంది, ఆలోగా పడేయాలి అని అనుకున్న అతనికి ఇంట్లోకి రాగానే పెళ్ళాంని చూసి చిరాకు వచ్చి అరుస్తాడు. ఆ రోజు ఇంకో రోజు కూడా అత్తవారి వద్దే ఉన్న అర్చన పుట్టింటికి వెళ్తాను అని చెప్పి లగేజ్ సర్దుకోకుండా ఒక్క బ్యాగ్ మాత్రమే తీసుకుని చెన్నైకి ఇక్కడి నుండే వెళ్తాను అంటుంది. సరే నీ ఇష్టం అని సునంద చెప్పిన వనిత మాటల ప్రభావంతో ఆమెకి అర్చన మీద అనుమానం కలుగుతుంది. పుట్టింటికి చెల్లి వస్తుంది అని తెలిసి అనుష కూడా రాత్రికి భర్తకి అత్తకి చెప్పి పిల్లల్ని తీసుకుని వెళ్తుంది. చిన్న కూతురు రావడమే అరుదు, వచ్చింది అని నానా హంగామా చేస్తూ అది ఇది అంటూ అన్నీ పెడుతూనే ఉంది శ్యామల.
పిల్లలకి పిల్లలు పుట్టినా తమ తల్లిదండ్రులకి వాళ్ళెప్పుడూ చిన్నవాళ్లే అన్నట్టు శ్యామల ఇంకా అర్చన కానీ అనుష కానీ శశాంక్ కానీ ఇంటికి వస్తే గోరుముద్దలు తినిపిస్తుంది. కూతురుతో మాట్లాడిన ఆ రోజు కూరగాయలు తీసుకువెళ్ళడానికి ట్రక్ వస్తుంది అని మధ్యాహ్నంకి శ్యామల ఉదయమే సుధాకర్ వెళ్తారు. ఇంట్లో ఒక్కతే ఉంటుంది కానీ తన పుట్టింట్లో బోర్ అనిపించదు అర్చనకి. తన పెళ్ళికి ముందు అండ్ ఇప్పటికీ తమ ఇల్లు చాలా మారిపోయింది. అప్పుడు ఒకే బెడ్రూమ్ ఉంటే ఇప్పుడు ఇంటి వెనక ఉన్న పెరటి ప్లేస్ని ఇంటికి అటాచ్ చేసి మొత్తం నాలుగు బెడ్రూమ్స్ అండ్ చిన్నగా ఉన్న హాల్లో పది మంది కూర్చునేలా పెద్దగా చేశారు. కిచెన్ని పెంచలేదు. అందులో అప్పుడైనా ఇప్పుడైనా ఇద్దరు వరకు నిల్చొని వంట చేయొచ్చు. పూర్తిగా మారిపోయింది. కొడుకు పెళ్లి చేస్తే రూమ్ కావాలి, అల్లుళ్ళు కూతుర్లు వస్తే వారికంటూ గది ఉండాలి అని ఇప్పటి మోడల్లో కట్టించారు. పెద్దగా మారింది. అప్పటికంటే ఇప్పుడు కాస్త సంపాదన మెరుగుపడింది కదా, అందుకే అలా అన్నమాట. అలా అని కాదు, తమ పిల్లలు వచ్చినప్పుడు ఇక్కడ ఉండడానికి ఇబ్బంది పడకూడదు అని చేశారు. ఇంకా కొడుక్కి అతను ఉద్యోగం చేసే చోట ఒక ఇల్లు కొనివ్వాలి అని లక్ష్యంగా కూడా పెట్టుకున్నారు. ఇల్లు తీసుకుని పెళ్లి చేస్తే వాళ్ళకి భారం తగ్గుతుంది కదా, అదే ఆలోచించి ఇప్పుడు కూరగాయల్లో వస్తున్న ఆదాయం సేవ్ చేస్తూ ఉన్నారు. ఇవన్నీ అర్చనకి తెలుసు, పెద్దగా పట్టించుకోదు అంతే. అనుష నైట్ వరకు వస్తాను అంది. పిల్లలు స్కూల్కి వెళ్ళారు, వచ్చాక వస్తా అని చెప్పింది. అలాగే అక్క, ఈరోజు ఉండి రేపు సాయంత్రంకి అత్తయ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడే రెండు రోజులు ఉంటాను. అత్తయ్య ఎక్కడికో తీసుకువెళ్తాను అని చెప్పారు, వెళ్ళకుంటే బాగోదు కదా. వెళ్ళొచ్చు, నువ్వు ఇక్కడే ఇన్ని రోజులు ఉంటే మీ ఆయన బెంగ పెట్టుకోడు. ఊరుకో అక్క, ఆయనే ఉండి రమ్మని చెప్పాడు. నేను కూడా వచ్చి చాలా రోజులు అవుతుంది కదా. అవును అది నిజం, నువ్వు అస్సలు రావడమే లేదు. ఎందుకు అర్చుకి అడిగింది అనుష. ఆరుకి లీవ్స్ దొరకడం లేదు, దొరికిన వారం మాత్రమే. ఆ వారంకి వస్తే అక్కడ ఇక్కడ తిరగడం ఎందుకు, ఇక్కడే ఎటైనా టూర్ లాంటిది వేద్దామంటాడు. నేను కూడా అదే బెటర్ అంటాను. మళ్ళీ అతనికి టైంకి ఆఫీస్కి వెళ్ళాలి కదా. నేను వెళ్ళి వద్దామని అడిగినా ఇక్కడి నుండి వెళ్ళి నేనేమో ఇంట్లో ఉంటాను, రెస్ట్ తీసుకోవచ్చు జర్నీకి. పాపం ఆరు అలా కాదు కదా, ఏదేమైనా ఆఫీస్కి వెళ్ళాలి. సరే ఎలా అయితే ఏంటి, నువ్వు అరవింద్ బాగున్నారు, మీకు కూడా పిల్లలు పుడితే ఇంకా బాగుండు అంటుంది. అనుష అనే వరకు ఆ ఆలోచన అర్చనకి బాధగా అనిపించి అప్పటి వరకు మాట్లాడిన తాను మౌనంగా ఉంది. సరే అర్చు ఉంటాను, ఒక బ్లౌజ్ కంప్లీట్ చేశాను, హుక్స్ వేయాలి, బాయ్, ఈవినింగ్ వస్తాను కదా.
అప్పుడు మాట్లాడుకుందాం అంటుంది అనుష. కాల్ కట్ చేసి అందరికీ ఉన్నారు పిల్లలు, ఒక్క నాకు తప్ప. కొందరికి ఒకరు చాలు అని ఊరుకుంటే చాలామంది ఇద్దరితో ఫ్యామిలీని కంప్లీట్ చేసుకున్నారు. కొందరైతే ఇద్దరు పుట్టాక ఆపరేషన్ చేయించుకొని వారు మూడో బిడ్డ కూడా కడుపులో పడ్డవాళ్ళు ఉన్నారు. ఈ రోజుల్లో ముగ్గురు అంటే కష్టమని అబార్ట్ చేశారు. ఎవరో వరకు ఎందుకు, అర్చన తన ఫ్రెండ్ స్వాతి విషయంలో అదే జరిగింది. రెండు సంవత్సరాల గ్యాప్లో ఇద్దరు పిల్లలు పుట్టి బ్యాక్ టు బ్యాక్ ఆపరేషన్స్ జరిగాయి. పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయమని అడిగితే కొద్ది రోజులు అయ్యాక చేయించుకోండి అని చెప్పారు. అలాగే అని ఆరు నెలలు ఆగితే అందులోనే కన్సీవ్ అయింది స్వాతి. ఇంకా ఆ విషయం ఎవరికీ తెలియకుండా అబార్షన్ చేయించుకున్నారు వాళ్ళిద్దరూ. స్వాతి కానీ రాజేష్ కానీ ఇంట్లో కూడా చెప్పలేదు. ఒక అర్చనకి మాత్రం ఫోన్లో చెప్పింది. ఇద్దరూ బా బాగా క్లోజ్ ఉంటారు కదా, అందుకోసం. పిల్లల మీదికి అర్చన ధ్యాస మళ్ళిన ప్రతిసారి ఒక విధమైన అభద్రతా భావానికి గురవుతుంది తాను. ఎన్నోసార్లు తాను ఆరుతో పిల్లల కోసం టాపిక్ తెచ్చినా అతను ఎప్పుడూ కొనసాగించింది లేదు. అలా అని ఆమెను నిందించింది లేదు. మొన్న ఒకసారి అనిపించింది తనకి, అతను ఏదో హైడ్ చేస్తున్నాడు తన దగ్గర అని. ఇది అని తనకి తెలియదు. ఏమిటి అని ఆలోచించాలి అనుకోలేదు తాను. ఈ మధ్య అతని మాటలు, కొంచెం కొత్తగా ఉన్న బిహేవియర్, దాటిస్తున్న అతని వివరణ ఆమెలో అనుమానంకి ఊపిరిపోస్తూ ఉన్నాయి. కానీ అతని ప్రేమలో తేడాని ఎప్పుడూ చూడలేదు అర్చన. ఆమెని నెగ్లెక్ట్ చేసిన సందర్భం కూడా లేదు. మరి ఎలా అతనిని నేరుగా అడుగుతుంది? అలాగే ఆలోచిస్తూ కూర్చున్న అర్చనకి అర్చు అని వినిపించిన శ్యామల గొంతుతో ఈ లోకంలోకి వచ్చి టైం చూసింది. ఇంకా మూడు గంటలే అవుతుంది. మేము వచ్చేసరికి సాయంత్రం అవుతుంది అని చెప్పిన తల్లి మాటకి అమ్మ అంటూ బయటికి వచ్చింది అర్చన. కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి వస్తూ ఏం చేస్తున్నావు అర్చు? ఒక్కదానివే కదా, బోర్ అనిపించిందా? లేదు కానీ నువ్వేంటమ్మా లేట్ అవుతుంది అన్నావు అని అడిగితే నాన్న చూసుకుంటా, నువ్వు వెళ్ళి అర్చనతో ఉండు, ఒంటరిగా ఉంది అన్నాడు. అందుకే వచ్చాను. కానీ చాయ్ తాగుతావా? ఆలోచించి డిస్టర్బ్ అయిన మెదడుకి రిలాక్స్ కావాలి అనిపించింది అర్చనకి కూడా. హా అమ్మా అంది. నువ్వు కూర్చో, ఇద్దరికీ తీసుకువస్తాను అని శ్యామల కిచెన్లోకి వెళ్తే హాల్లోనే సోఫాలో కూర్చుంది అర్చన. పాలు, నీళ్లు, చక్కెర, టీ పౌడర్, అల్లం కూడా వేసి స్టవ్ సిమ్లో పెట్టి వచ్చి కూతురు పక్కన కూర్చుంది శ్యామల. టీవీ పెట్టుకొని సాంగ్స్ వింటూ తల్లిని చూసి సరిగ్గా కూర్చుంది అర్చు. పొలం దగ్గర ముచ్చట్లు అడిగి టీ అవ్వగానే వెళ్ళి తెచ్చుకుని చెరో గ్లాస్ పట్టుకుని తాగుతున్నారు. నైట్ అక్క పిల్లలు వస్తారమ్మా అని చెప్పింది అర్చన.
అవునా, నాతో ఒక్క మాట కూడా అనలేదు అది అని అంటున్న శ్యామలని ఇందాకే చేసింది, నువ్వు వచ్చాక చెప్దామని అనుకున్నాను, నేను చెప్పాను అనగానే సరే అంటుంది శ్యామల. కథ వినేసి మీరు అలా వెళ్ళిపోకూడదు, మరి కామెంట్ ఇవ్వాలి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ షేర్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్.